రాష్ట్రంలో బెయిల్ పై ఉన్న ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి అని మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. ఆయన మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో తెలుగుదేశం పిలుస్తుందిరా కదలిరా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఏమీ లేని స్కిల్ డెవలప్మెంట్ కేసులో 53 రోజులు మా నాయకుడు చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టించాడని ఆయన ఆరోపించారు.
ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రంలో యువతకు భవిష్యత్తు కావాలన్నా, ఈ రాష్ట్రంలో పేదవాడు బాగుపడాలన్నా ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖచ్చితంగా అవసరం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో మనందరం ఎన్ని ఇబ్బందులు పడ్డామో అందరూ కూడా చూసాం. మన పార్టీ కార్యకర్తల మీద, నాయకులపైన, మంత్రులపైన, మాజీ మంత్రులపైన అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించి సాక్షాత్తు మన నాయకుడి పైన ఏమీ లేకుండా స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక దాన్ని అడ్డం పెట్టి దాదాపు 53 రోజులు జైల్లో పెట్టాడు ఈ కపట నాటక సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను ఒకటి తెలియజేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు బెయిల్ పైన తిరుగుతున్నటువంటి నాయకుడు, మీకు బెయిల్ కూడా రాలా, ఇంతవరకు కూడా బెయిల్ పట్టణం పెట్టుకొని ఈ ముఖ్యమంత్రిగా చలాయిస్తున్నారు. ఈ యొక్క దేశంలో బెయిల్ మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రులు దాదాపు 3000 చిల్లర సార్లు మీరు వాయిదాలు తీసుకున్నటువంటి వాయిదాల ముఖ్యమంత్రిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా.